హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 16 రకాల బ్రిలియంట్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే ఈ 16 రకాల టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఏవైనా టిప్స్ తెలిసింటే ప్లీజ్ అండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా ఆ టిప్స్ని అయితే షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, చూడండి, మనమైతే ఆయిల్ తెచ్చుకుంటాం కదా. మనం ఆయిల్ అయితే అక్కడే ఉండి గానగ దగ్గర పట్టించుకోలేము. మనము మామూలుగా ప్యాకెట్స్ అయితే పర్లేదు, కానీ లూజ్ది తెచ్చుకున్నప్పుడు అది మంచిదా కాదా అన్నప్పుడు ఈ టెస్ట్ని అయితే చేసుకోండి. అది మీకు కల్తీ కలిసిందా లేదంటే మంచిదా అనేది తెలిసిపోతుంది. ఒక చిన్న బౌల్ అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోండి. దాంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, మనం వంటకు వాడేటివి, అవి అయితే పొట్టు తీసేసేయాలి, పొట్టుతో వేయకూడదు. పొట్టు మొత్తం నీట్గా వలిచేసి దాంట్లో అయితే ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే వేసేసేయండి. 2 వెల్లుల్లిపాయలు వేసేసిన తర్వాత మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి పూర్తిగా. ఇంకా పక్కన పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక 1 అవర్ అలానే వదిలేసేసామనుకోండి. చూడండి, ఇప్పుడైతే కలర్ ఈ విధంగా ఉన్నాయి కదా. మనము 1 అవర్ తర్వాత చూసినా కూడా ఇదే కలర్ ఉన్నాయి అంటే ఆయిల్ మంచిది, దాంతో ఏం కల్తీ లేదు, అది మంచి ఆయిల్ అని మనము గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే ఇవి కలర్ చేంజ్ అయిపోయి ఎల్లోగా కానీ లేదంటే కలర్ చేంజ్ అయిపోయినాయంటే ఇవి కల్తీ కలిసిన ఆయిల్ అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. అందుకోసం అనేసి మనం ఆయిల్ లూజ్ ఆయిల్ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే, ఇదైతే మన ఫేస్కు సంబంధించిన టిప్ అండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా పింపుల్స్ ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే ఒక అరటిపండు, బాగా పండిన అరటిపండు అయితే తీసుకోండి. ఇది ఇంకా కొద్దిగా పండలేదు, ఇంకా బాగా పండి మాగిపోయి ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. తీసుకొని మనకి ఎంత కావలిస్తే అంత క్వాంటిటీని బట్టి ఈ విధంగా అరటిపండు అయితే తీసుకోండి. చూడండి, నేనైతే ఒక 5-6 పీసులు అయితే తీసుకున్నాను. దీన్ని మెత్తగా స్మాష్ చేయండి. ఇది ఇంకా అదేనండి, మాగినది అయితే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇది ఇంకా కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి ఈ విధంగా స్పూన్ తోటి బాగా కలుపుకుంటూ ఇలా మెత్తగా చేయండి పేస్ట్ మాదిరి. ఇప్పుడైతే దీంట్లో పచ్చి పాలు ఉంటాయి కదండి, మనం కాంచని పాలు, అవి అయితే పోసేసేయండి. 1 టేబుల్ స్పూన్, ఎక్కువగా అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే చిటికెడంతా పసుపును కూడా వేసేసేయండి. ఈ పసుపు తర్వాత పాలు, అరటిపండు గుజ్జు మెత్తగా బాగా కలిపేసేయండి, మొత్తం మూడు కలిసేటట్టు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే మన ఫేస్కు ఎక్కువగా పింపుల్స్ ఎక్కడున్నాయో, పింపుల్స్లో నుంచి చీము కారుతూ ఉంటుంది, చిన్న చిన్నగా బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది, అదేనండి కొద్ది కొద్దిగా వస్తుంటుంది కదా. అలాంటప్పుడు దీన్ని కనుక పూసినామనుకోండి, దాని నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది, పూర్తిగా రిలీఫ్ అయితే ఉంటుంది. అలాగే మచ్చలు కూడా పోతాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పల్లీలు తెచ్చుకుంటాం కదండి.
మనం తెచ్చుకున్న తర్వాత ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాం కదా, ప్యాకెట్ ఓపెన్ చేశాక మనం అలానే పెట్టేసినాం అనుకోండి మెత్తగా అవుతాయి. అలాగే చీమలు కానీ పురుగులు కానీ పడుతూ ఉంటాయి. ఎక్కువగా చీమలు పడుతూ ఉంటాయి. ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ఒక్కొక్కసారి బాక్స్ లేనప్పుడు అలానే వదిలేస్తూ ఉంటాం కదా. అలా వదిలేయకుండా వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, ఇలా ఒక గడ్డనైతే తీసుకోండి. దాన్ని ఇలా పాయలు పాయలుగా తీయండి. తీసేసి ఈ వెల్లుల్లిపాయలు అయితే అవసరం లేదు, మధ్యలో ఉంటుంది కదండి, ఇలా దీన్ని ఒక్కటే తీసుకోండి. లేదంటే ఒక వెల్లుల్లిపాయనైతే దానికి పెట్టేసేయండి. ఈ విధంగా దీన్ని తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దాంట్లో కనుక పెట్టేసినామనుకోండి ఆ ప్యాకెట్లో మనకి చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ పట్టకుండా ఉంటాయన్నమాట. చూడండి ఇలా చుట్టేసేసి ఇంకా దీనికి ఒక పిన్నును కానీ టిక్ టిక్ పిన్నును కానీ లేదంటే మనం బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదండి, దాన్ని పెట్టేసినా కూడా గట్టిగా ఉంటుందన్నమాట. మనం డబ్బాలో పోసుకోకున్నా కూడా ఇలానే ఉన్నా కూడా అస్సలు పడిపోవన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే పురుగులు కానీ చీమలు కానీ పట్టకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా. మనము బియ్యము తెచ్చుకున్నప్పుడు మనం మార్కెట్లో అవి మంచివనే తెచ్చుకుంటాము. తెచ్చిన తర్వాత అవి మంచివా కాదా అని తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్క వస్తువు కల్తీ అయిపోయిందండి. అందుకోసమని మనం ఏదైనా సరే తెచ్చుకున్నప్పుడు అవి మంచిదా కాదా అనేది టెస్ట్ చేసుకోవాలన్నమాట. బియ్యం ధర కూడా ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో అయితే. ఇప్పుడు స్టోర్ బియ్యాన్ని కూడా పాలిష్ చేసేసి అమ్ముతూ ఉన్నారు అని అంటున్నారు. కాబట్టి మనము బియ్యం తెచ్చుకున్నప్పుడు దీంట్లో ప్లాస్టిక్ కలిసిందా మంచివా కాదా అని తెలుసుకోవాలంటే చూడండి ఈ విధంగా బర్నర్ పైన బియ్యాన్ని అయితే ఇలా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి అవి బాగా కాలేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఇంకా ఆఫ్ చేసేసేయండి. కొన్ని బాగా కాలి ఉంటాయి, కొన్ని అలానే ఉంటాయి. మనకు అలానే ఉండాలన్నమాట. కొన్ని బాగా కాలి ఉండాలి. తర్వాత ఇది చూడండి ఈ విధంగా పైనుంచి కావాలన్నా కూడా బియ్యం అయితే వేసేసేయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి, ఎందుకంటే వేడిగా ఉంటాయి కాబట్టి. కొద్దిసేపు చల్లారిన తర్వాత అవి ప్లాస్టిక్ కలిసిందంటే మనం కాలేటప్పుడే ప్లాస్టిక్ వాసన వస్తాయన్నమాట. అలాగే ఇప్పుడు చూడండి నేనైతే కొన్ని బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇవి ఇలా మనం పిండి చేస్తే పిండి అయిపోతుంది అనమాట. అంటే ఇవి బియ్యం అనే మనకి ఏమీ కల్తీ లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్లాస్టిక్ అయితే మెల్ట్ అయిపోయి బంక బంక అయిపోతుంది, కానీ ఇలా పిండి కాదనమాట. చూడండి ఇలా తుంచితే విరిగిపోతున్నాయి కాబట్టి దీంట్లో ఏమీ కల్తీ లేదు, ఇవి మంచి బియ్యం అని మనం తెలుసుకోవచ్చు అనమాట. ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మనకి ప్లాస్టిక్ కాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. చూడండి ఇవైతే నేను అమ్మ వాళ్ళ పొలంలోనమాట. దీంట్లో అయితే ఏమీ కల్తీ లేదు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి మనకి బాగా గుర్తుకొచ్చేది పువ్వులండి. ఎందుకంటే పువ్వులు ప్రతి ఒక్కరికి కంపల్సరీగా అవసరం. ఎందుకంటే పూజ కానీ పండుగలకని లేదంటే వ్రతాలకని పూలు అయితే కంపల్సరీగా తెచ్చుకుంటాం కదా. మనం మార్కెట్కి వెళ్ళి రోజు అయితే తెచ్చుకోలేము. అందుకోసమని ఒకేసారి ఎక్కువగా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనకి రోజు వెళ్ళి తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేం కాబట్టి ఒకేసారి ఎక్కువగా తెచ్చిపెట్టుకొని ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే మనం బయటికి వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా, పూజలకైనా, పెళ్ళిళ్ళకైనా అన్నిట్లకు వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒక బాక్స్ అయితే తీసుకొని స్టీల్ది, దాంట్లో కింద బియ్యం వేసేసి బియ్యం పైన ఈ పువ్వులను అయితే వేసేసేయండి. ఈ పువ్వులు మల్లెపూలైనా, జాజి పూలైనా, ఏవైనా సరే, గులాబీలైనా ఏవైనా ఈ విధంగానే స్టోర్ చేసుకోండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి, ఈ విధంగా కట్ చేయండి. లేదంటే టిష్యూ పేపర్ లేదు అంటే న్యూస్ పేపర్ అయినా పర్లేదు, ఏదైనా సరే ఇలా కట్ చేసి వేయడం వల్ల పువ్వుల నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకని పువ్వులు కుళ్ళిపోకుండా, వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా 10-15 డేస్ కంపల్సరీగా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇంకా మూత పెట్టేసేయండి. ఇంకా మీరు రోజు తెచ్చుకునే పని అయితే తప్పుతుంది. అలాగే మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే పువ్వులు అయితే ఇంట్లోనే రెడీగా ఉంటాయి కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చపాతీలు కానీ పుల్కలు కానీ చేస్తాం కదా, చేసిన వెంటనే మనం హాట్ బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము, చల్లగా అయిపోతే తినలేమనేసి. అలాగే హాట్ బాక్స్లో పెట్టినా కూడా ఆవిరంతా వేడి, మనకి హాట్ వేడిగా ఉంటాయి కదా, హాట్ బాక్స్లో పెట్టినా కూడా వేడి ఆవిరంతా వచ్చేసి మూతకి ఇలా పడుతుంది. మనం డైరెక్ట్గా ఇలా పెట్టడం వల్ల కిందంతా చెమ్మ అయిపోతుంది, సైడ్లో కూడా పచ్చి పచ్చిగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం హాట్ బాక్స్లో పెట్టేటప్పుడు ఫస్ట్ అయితే ఇలా టిష్యూ పేపర్ అయితే వేసేసి చపాతీలను అయితే ఈ విధంగా పెద్దగా పెట్టకుండా ఇలా మడిచి పెట్టడం వల్ల ఎక్కువసేపు వేడిగా ఉంటాయి. అలాగే కింద టిష్యూ పేపర్ వేయడం వల్ల వీటి నుంచి వచ్చే ఆవిరి కానీ చెమ్మ కానీ తడి కానీ ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత పైన కూడా ఒక పేపర్ వేసేసి ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఆవిరి పట్టుకోకుండా ఉంటాయి, మెత్తగా కాకుండా ఉంటాయి, చెమ్మ లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. తర్వాత ఇంకా పైన టిష్యూ పేపర్ కూడా వేసేసి మూత పెట్టినామంటే సరిపోతుంది. చపాతీలు ఎంతసేపు అయినా 4-5 గంటలైనా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే చల్లబడకుండా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ 7th tip. చూడండి, మనమైతే యాలకుల టీ తాగారా? మామూలు టీ ఏదో తాగింటాం కానీ యాలకుల టీ తాగారా? తాగకపోతే ఇప్పుడైతే ట్రై చేయండి. 2 యాలకులు అయితే తీసుకోండి. పేపర్లు అయితే ఈ విధంగా మెత్తగా దంచండి. ఈ విధంగా మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకైతే వేసేసేయండి. వేసేసి ఇంకా 2 కప్పులు, అంటే మనకి 1 కప్పు కావాలంటే 2.5 కప్పు వాటర్ పోసుకోవాలి. 1 కప్పు కావాలంటే 1.5 కప్పుకు కొద్దిగా తక్కువ అయితే పోసుకోండి. 1.5 కప్పు పోసినా సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత మూత కూడా పెట్టేసేయండి. ఇప్పుడైతే ఇది బాగా కాగాలన్నమాట. అంటే బాగా మరగాలి, ఉడుకు పడుతుంది కదా, అలా ఉడికి ఇది 1.5 కప్పు వాటరు 1 కప్పు అయ్యేంత వరకు ఉడకనివ్వండి. చూడండి, ఈ విధంగా బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికేటప్పుడే దీంట్లో ఇంకా మూతను పెట్టేసేయండి. మూత పెట్టేసి తర్వాత అది కొద్దిసేపు చల్లారిన తర్వాత ఆ ఫ్లేవర్ అంతా బాగా పట్టుకుంటుంది కదా వాటర్కి. ఇప్పుడైతే వడగట్టేసి ఈ టీని కనుక మనం తాగామనుకోండి, మనకి త్రోట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, మన మౌత్ కానీ మనం మాట్లాడుతున్నా కూడా చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఈ టీ తాగామనుకోండి, నోరు అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే టీ మానేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ టీని అయితే తాగేసేయండి. టీ తాగే ఫీలింగ్ కూడా ఉంటుంది మనకి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కారం పొడి పట్టించుకుంటాం కదండి మిషన్ దగ్గర. పట్టించుకున్న తర్వాత ఉప్పు కలిపి పెట్టుకోవాలండి. మనము ఇలా కారం పొడిని పట్టించుకున్న తర్వాత మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇది చల్లారేంత వరకు ఒక పెద్ద పేపర్ కానీ పెద్ద ప్లేట్ ఉంటే దానిపైన కానీ ఆరబోసేసి తర్వాత ఎత్తి పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ వేడి అంతా తగ్గిపోయేంత వరకు ఆరబెట్టాలన్నమాట. తర్వాత ఇలా ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్న తర్వాత ఉప్పు అయితే మనకి ఉప్పు చల్లి దీంట్లో కలిపేసేయాలన్నమాట. అదేనండి, ఉప్పునైతే ఈ కారంలో కలిపేసేసి ఇంకా తర్వాత ఈ విధంగా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలిపేసేసి పెట్టినామనుకోండి, ఎన్ని రోజులున్నా కలర్ చేంజ్ కాదు, నల్లబడదు, అలాగే టేస్ట్ కూడా మారదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా వర్షాకాలం కాబట్టి ఎక్కడికి బయటికి వెళ్ళినా గొడుగు అయితే కంపల్సరిగా తీసుకొని వెళ్తాము. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కాబట్టి మనం ఖచ్చితంగా గొడుగునైతే తీసుకొని వెళ్తూ ఉంటాము. అలా మనము తీసుకెళ్ళి మనము తర్వాత ఏదన్నా ఇంకా ఎండ వస్తుంది, వర్షం లేదు అన్నప్పుడు ఎత్తి పెడతా ఉంటాం కదా. ఎత్తి పెట్టాలనుకున్నప్పుడు ఇది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే తడి అనేది ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా పౌడర్ని అయితే ఇలా పాయలు పాయలుగా విడదీసినట్టుగా అనేసి పౌడర్ని చల్లేసేయండి. మీరు వాడే పౌడర్ అయినా ఏ పౌడర్ అయినా ఇంట్లో ఉంటుంది కదండి, అదైతే చల్లేసేసి ఇలా పెట్టేసి తర్వాత ఈ విధంగా మనము బటన్ పెట్టేసి పెట్టామనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇది బూజు కూడా పట్టకుండా ఉంటుందన్నమాట. పౌడర్ చల్లడం వల్ల తడి అంతా పీల్చేస్తుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు అయితే ఉంటాయి కదా, ఇవి ఇంకా మనము దీంట్లో ఉండే క్రీములు అయిపోయిన తర్వాత పడేస్తాము. పడేయద్దండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి కొద్దిగా అయితే కాటన్ అయితే తీసుకోండి, ఆ డబ్బాలు అయితే పెట్టేసేయండి. తర్వాత దాంట్లో నెయిల్ రిమూవర్ అయితే వేయండి. ఎందుకు అంటారో చెప్తాను. మనం ప్రతిసారి నెయిల్ పాలిష్ తుడిచేయాలన్నప్పుడల్లా ఒక క్లాత్కు కానీ కాటన్ క్లాత్ కానీ ఇలా కాటన్ కానీ నెయిల్ రిమూవర్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాము. తర్వాత దాన్ని పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ కాకుండా ఇలా ఒక దాంట్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు ఈజీగా తుడిచేసుకోవచ్చు. అలాగే కాటన్కి మనం ప్రతిసారి వేయాల్సిన అవసరం లేకుండా ఒక్కసారి వేసామనుకోండి చాలా రోజులైతే ఉంటుందన్నమాట. ఎప్పుడు కావాలిస్తే అప్పుడు ఈజీగా తుడిచేసుకోవచ్చు. అలాగే మనకి నెయిల్ రిమూవర్ కూడా ప్రతిసారి వేస్ట్ కాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ టిప్ అండి, 11th tip. చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకుంటాం కదా, టీ పొడి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కట్ చేస్తాము. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం లోపలైతే ఇలా ఉంటుంది కదండి, దీన్ని కూడా కట్ చేసుకొని మనమైతే డబ్బాలో పోసి పెట్టుకుంటాము. మనం డబ్బాలో పోసేటప్పుడు మనకి డబ్బా అనేది ఒక్కొక్కసారి ఫుల్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఫుల్గా అయిపోతుంది. తర్వాత ఇంకా ఇంకా కొద్దిగా మిగిలింది. ఇప్పుడైతే ఈ డబ్బాను కొద్దిసేపు ఇలా ట్యాప్ చేసినామనుకోండి, ఇంకా మధ్యలో ఎయిర్ గ్యాప్ లేకుండా పోయి మొత్తం సరిపోతుంది. తర్వాత దీంట్లో స్పూన్ పెట్టాలంటే అస్సలు పట్టదనమాట, ఎందుకంటే ఇదే ఫుల్గా అయిపోయింది కదా, అసలు గ్యాప్ కూడా లేకుండా అయిపోయింది. ఇలా స్పూన్ పెట్టాలంటే పట్టనప్పుడు ఈ స్పూన్ మళ్ళీ ఎక్కడైనా పెట్టామనుకోండి, మనకు మెజర్మెంట్ అనేది చాలా మటుకు ఆ స్పూన్ వల్లనే తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే ఒక కప్పుకి ఎంత టీ పొడి వేయాలని. అందుకోసమే దీన్ని పక్కన పెట్టకుండా ఈ విధంగా రివర్స్ చేసి పెట్టేసేయండి. ఇంకా మనకి ఈజీగా సరిపోతుంది. మనం ఎక్కడంటే అక్కడ పెట్టి మళ్ళీ ఆ స్పూన్ కోసం వెతుక్కోవాల్సిన పనే ఉండదన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, తర్వాత తీయడానికి కూడా ఈజీగానే ఉంటుంది. మనం 2 రోజులు టీ పొడి వాడేసినామనుకోండి, అప్పుడు తగ్గిపోతుంది కాబట్టి అప్పుడు నార్మల్గా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక కూలింగ్ బాటిల్ అయితే తీసుకోండి. దానికైతే స్టిక్కర్ ఉంటే తీసేసి ఈ విధంగా పైన మూత దగ్గర కొద్దిగా వదిలేసేసి చాకును వేడి చేసి ఈ విధంగా అయితే కట్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన అయితే మొత్తం ఓపెన్ అయ్యేటట్టు కట్ చేసినాం కదా. ఇలా కింద మాత్రము పూర్తిగా కట్ చేయొద్దండి, కొద్దిగా గ్యాప్ అయితే ఉన్నిచ్చేసేయండి, మొత్తం అయితే కట్ చేయొద్దు. చూడండి, ఇలా అయితే కొద్దిగా గ్యాప్ ఉన్నిచ్చేసేయండి. తర్వాత దీంట్లో తడి ఏమన్నా ఉంటే ఒక క్లాత్ తీసుకొని నీట్గా తూడ్చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లాత్ను కానీ నాప్కిన్ కానీ పెట్టేసి తూడ్చేసేయండి. ఇలా తూడ్చిన తర్వాత ఇది ఎందుకు వాడతాము అని అంటే, మన ఇంట్లో రకరకాల కవర్స్ అయితే ఉంటాయి కదండి. కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ, ఏదైనా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ, తర్వాత సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కవర్స్ వస్తూ ఉంటాయి కదా. మనం ఆ కవర్లను ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాము. కావాల్సినప్పుడు చాలా వెతుకుతూ ఉంటాం అన్నమాట, కవర్ చిన్నది కావాలి పెద్దది కావాలని. అలా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా ఈ బాటిల్లో నేనైతే ఇది చిన్నదే ఉంది ప్రస్తుతానికని చిన్నదే పెట్టానండి. ఇంకా పెద్ద బాటిల్ అయితే ఎన్ని కవర్లైనా పడతాయన్నమాట. ఇలా కవర్లో పెట్టేసి మనం మనకి కిచెన్లో మనకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అది వేసి అతికి చేసినామనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకి ఎప్పుడు ఏ కవర్ కావాలిస్తే ఆ కవర్ని అయితే తీసుకోవచ్చు, మనం వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఎక్కడంటే అక్కడ పెట్టేసి చిందరవందర కాకుండా నీట్గా కూడా ఉంటుంది. చూడండి, మనమైతే కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ మనం కవర్లు కావాలన్నప్పుడు పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మనకి అవి వాడుకున్న తర్వాత మళ్ళీ ఎత్తి పెట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా అయితే ఎత్తి పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదండి టిప్పు. టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ కానీ లేదంటే ఇలా ఏదైనా మనం వాడని కప్పు కానీ డిస్పోజబుల్ గ్లాసెస్ ఉంటాయి కదా, అవైతే తీసుకోండి. తర్వాత చూడండి 2 ట్యాబ్లెట్స్ని అయితే వేసేసి వాటర్ అయితే పోయండి. కొద్దిసేపు వెయిట్ చేయాలి కరిగిపోయేంత వరకు. మనమేం దాన్ని పొడి దంచాల్సిన అవసరం లేదండి, వాటర్లో వేసేసి పెట్టేసినామంటే కరిగిపోతుంది. చూడండి ఈ విధంగా మొత్తం బాగా కరిగింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వాటర్ని మనము మన ఇంట్లో గుమ్మాల దగ్గర చెదలు వస్తూ ఉంటాయి, అలాగే చిన్న చిన్న పురుగులు అలా వస్తూ ఉంటాయి కదండి. చూడండి ఇదంతా పుచ్చు పట్టేసింది. ఇవి దీంట్లో నుంచి చెదలు వస్తూ ఉంటాయి, చీమలు వస్తూ ఉంటాయి. చీమలు అయితే దాంట్లో ఇసుకనంతా తీసేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని ఇలా వచ్చినప్పుడు మనమైతే ఈ విధంగా ఈ ట్యాబ్లెట్స్ వాటర్ని కనుక వేసేసినామనుకోండి, అసలు చీమలు కానీ పురుగులు కానీ రానే రావన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఈ ట్యాబ్లెట్స్ వాటర్ని అయితే వేయండి. ఇలా వేయడం వల్ల మనకి చిన్న చిన్న పురుగులు తర్వాత చీమల నుంచి చెదల నుంచి రిలీఫ్ అయితే లభిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా వాటర్ బాటిల్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. వాటర్ బాటిల్స్ మనము రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. కొన్ని కొన్ని బాటిల్స్లో నుంచి వాటర్ కారుతాయి, కొన్ని కొన్ని బాటిల్స్ నుంచి కారవు. కానీ వాటర్ బాటిల్లో నుంచి వాటర్ లీక్ అవుతున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనం దీన్ని ఇలా వాటర్ కారుతూ ఉన్నాయంటే బ్యాగ్లో పెట్టేసుకున్న బట్టలు కానీ బుక్కులు కానీ తడిచిపోతాయి. అందుకోసమని అలా కాకుండా ఉండాలి అంటే ఒక కవర్ని అయితే తీసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేయండి, క్రాస్గా కోన్ షేప్ టైప్లో కట్ చేయండి. తర్వాత దీన్ని ఇలా వచ్చింది కదండి, దీన్ని అయితే వాటర్ బాటిల్కి అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసి తర్వాత మూత పెట్టేసేయండి. మనం తర్వాత ఇలా మూత పెట్టేసేసి మనం బ్యాగ్లో పెట్టుకున్న, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్న, ఎక్కడ పెట్టుకున్నా ఒక్క చుక్క వాటర్ కూడా పడవన్నమాట. మనకి వాటర్ బాటిల్ కారుతూ ఉందంటే దాన్ని పక్కన పడేయకుండా మనకి కావాల్సినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి వాడుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం పిల్లలకు కానీ మనం కానీ హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కలుపుకుంటూ ఉంటాం కదండి ఉదయాన్నే. పిల్లలకైతే కంపల్సరిగా మనమైతే హార్లిక్స్ కలిపి ఇస్తూ ఉంటాం కదా. మనము పిల్లలకి హార్లిక్స్ కలిపించేటప్పుడు పాలు పోసిన తర్వాత హార్లిక్స్ వేస్తూ ఉంటాం. అలా వేయడం వల్ల పాలు అనేది గడ్డ కడతాయన్నమాట. పాలు కాదండి, హార్లిక్స్ అనేది గడ్డ కడతా ఉంటుంది. హార్లిక్స్ గడ్డ కట్టిందంటే పాలులో కలసదు. కలిసినప్పుడు మనకి పాలు టేస్ట్ కూడా అనిపించవు. అలాంటప్పుడు ఫస్ట్ అయితే హార్లిక్స్ వేసేసి తర్వాత పంచదార అయితే వేయండి. పంచదార వేసేసి తర్వాత కొద్దిగా పాలు పోసేసి ఇలా స్పూన్తో ఫస్ట్ ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి ఎన్ని పాలు కావాలనో అన్ని పాలనైతే పోసేసుకోండి. ఇలా ఇప్పుడైతే పాలు పోసేసుకొని తర్వాత ఈ విధంగా తిరగొట్టేసి మనం తాగడం వల్ల మనకి పాలులో హార్లిక్స్ అనేది బాగా కలుస్తుంది. అలాగే ఉండలు లేకుండా ఉంటుంది. అలాగే మనము ఉండలు కట్టిందంటే అది కలపాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది కదా, అలా టైం వేస్ట్ కాకుండా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్.
చూడండి, ఇదైతే చాలామందికి ఉపయోగపడే టిప్ అండి. షుగర్ ఉండే వాళ్ళకి, ముఖ్యంగా షుగర్ బీపీ ఉండే వాళ్ళకి ఒక 2-3 బెండకాయలు అయితే తీసుకోండి, ఫ్రెష్గా ఉండేటివి. ఇది ఒక్కరికైతే సరిపోతుందన్నమాట. 2-3 బెండకాయలు ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. ఇవేం తినడానికి కాదు, అంటే 2 బెండకాయలు అయితే కర్రీకి ఏమిటికి సరిపోవు కదా అని అనుకోవచ్చు. చూడండి, ఫస్ట్ అయితే 2 బెండకాయలు నీట్గా శుభ్రంగా కడిగేసి ఈ విధంగా 4 పార్ట్స్గా కట్ చేయండి. చూడండి, కట్ చేసేటప్పుడు ఈ విధంగా పురుగులు అవి ఉంటాయి, కొద్దిగా చెక్ చేసి కట్ చేయండి. నేనైతే 4 బెండకాయలు తీసుకున్నాను అనమాట, ఎందుకంటే ఇది ఒకటి పాడైపోయింది అందుకోసం అనేసి. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసేసి పెట్టేసుకోండి. అయితే ఫ్రెష్ బెండకాయలు అయితే తీసుకోండి. చూడండి, ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, మనము మన ఇంట్లో ఒకటి పెద్ద గ్లాస్ ఉంటుంది కదండి, ఏదైనా స్టీల్ది కానీ లేదంటే గాజు గ్లాస్ కానీ తీసుకోండి. దాంట్లో ఈ బెండకాయలు అయితే వేసేసేయండి, కట్ చేసిన బెండకాయల్ని. తర్వాత దీనిపైన మూత పెట్టేసి మనం ఓవర్ నైట్ అంతా అలానే పెట్టేసేయాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే, ఇప్పుడైతే చాలామందికి షుగరు, బీపీ చాలామందికి అయితే ఉన్నాయి కదండి. ఇలా మనకు షుగరు బీపీ ఉన్నప్పుడు అవి కంట్రోల్ కావాలి, అవి ఎప్పుడు నార్మల్గా ఉండాలి అని అంటే ఇలా బెండకాయలు అయితే రాత్రంతా నీళ్ళలో నానబెట్టేసి ఉదయాన్నే ఇవి తీసేసి ఈ వాటర్ను తాగామనుకోండి, మనకు షుగర్ కానీ బీపీ కానీ ఎప్పుడు కంట్రోల్లో ఉంటుందన్నమాట. హై షుగరు హై బీపీ ఉండనే ఉండదు, చాలా బాగా ఉంటుందన్నమాట. షుగర్ పేషెంట్లకు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.